హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఉద్యోగం వదిలి స్టాక్ మార్కెట్ కెరియర్ ఎలా మొదలు పెట్టాలో తెలుసుకుందాం. రోజు ఉద్యోగం చేసుకుంటూ మన మనసులో మాత్రం ఎప్పుడూ ఒక డౌట్ ఉంటూనే ఉంటుంది. అదేంటంటే, ఇది నా నిజమైన కెరియరా లేక నేను ఇంకేదైనా చేయగలనా అని. అయితే సాధారణంగా ఎవరైనా స్టాక్ మార్కెట్ని చూసి ఆకర్షితులు అవుతారు. కానీ ఉద్యోగం వదిలి స్టాక్ మార్కెట్ కెరియర్ అంటే చాలా పెద్ద నిర్ణయం అనే చెప్పాలి. అయితే ఈ వీడియోలో మనం వీటి గురించి పూర్తిగా తెలుసుకుందాం. అవేంటంటే, ఉద్యోగం వదలాలా లేదా, అలాగే నెక్స్ట్ స్టాక్ మార్కెట్లో కెరియర్ ఎలా ప్లాన్ చేయాలి, అలాగే నెక్స్ట్ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే నెక్స్ట్ రిస్క్ని ఎలా మేనేజ్ చేయాలి వంటి వాటి గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సో వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా టాపిక్లోకి వస్తే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉద్యోగం వదిలే ముందు మీరు కొన్ని విషయాలను నిశ్చయించుకోవాలి. ఎందుకంటే ప్రమాదకరమైన పని ఏదైనా ఉందంటే అది ప్రిపరేషన్ లేకుండా ఉద్యోగం వదలడమే. ఇది ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే మీకు కనీసం ఆరు నెలల ఖర్చులకు సరిపడే ఎమర్జెన్సీ ఫండ్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే మీకు కన్సిస్టెంట్గా ఇన్కమ్ అనేది వచ్చిన అనుభవం ఉందా, అలాగే లాస్ని తట్టుకునే మెంటల్ స్ట్రెంగ్త్ అనేది ఉందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈ టాపిక్లో కీ లైన్ చూసుకుంటే, ఉద్యోగం మానేటప్పుడు గట్స్ కాదు, ప్లానింగ్ అనేది చాలా ముఖ్యం. సో ఓవరాల్గా మీరు ఏదైనా చేసేటప్పుడు ఒక ప్లాన్తో ముందుకు వెళ్ళండి. అలాంటప్పుడు మాత్రమే మీకు మెంటల్ ప్రెషర్ అనేది ఉండదు. ఇంకా నెక్స్ట్ టాపిక్ చూసుకుంటే trading versus investing versus analysis. మీ స్ట్రెంగ్త్ ఏంటో గుర్తించుకోండి. ఎందుకంటే స్టాక్ మార్కెట్ అంటే కేవలం ట్రేడింగ్ కాదని గుర్తుంచుకోండి. ఎందుకంటే మీకు ఏది బాగా సూట్ అవుతుందో అదే రంగంలో కెరియర్ అనేది పెట్టుకోండి. స్టాక్ మార్కెట్లో ఉన్న పాసిబిలిటీస్ చూసుకుంటే ఇంట్రాడే ట్రేడరు, అలాగే స్వింగ్ ట్రేడరు, అలాగే నెక్స్ట్ లాంగ్ టర్మ్ ఇన్వెస్టరు, అలాగే టెక్నికల్ అనలిస్టు, అలాగే ఆప్షన్ సెల్లర్ లేదా బయ్యర్, అలాగే next content creator in finance, అలాగే portfolio manager and financial advisor. So ఓవరాల్గా స్టాక్ మార్కెట్లో ఈ పాసిబిలిటీస్ అనేవి ఉన్నాయి. సో మీకు సూట్ అయ్యే రంగంలో మీ కెరియర్ అనేది ఎంచుకోండి. అలాగే నెక్స్ట్ స్టాక్ మార్కెట్లోకి మీరు మూఢనమ్మకాలతో కానీ లేదా ఫేమస్ కావాలనే ఊహలతో కానీ రాకండి. ఎందుకంటే మీకు ఎక్కడైతే నేర్చుకోవడం మరియు అర్థం కావడం, అలాగే కన్సిస్టెన్సీగా రిజల్ట్స్ వస్తున్నాయో అదే మీ దారి. ఇది గుర్తుపెట్టుకుని మీ స్టాక్ మార్కెట్ జర్నీలో ముందుకు సాగండి. ఇంకా నెక్స్ట్ టాపిక్ చూసుకుంటే ప్రాక్టికల్ లెర్నింగ్ అంటే వర్చువల్ ట్రేడింగ్ మరియు జర్నలింగ్. అంటే మీరు స్టాక్ మార్కెట్లోకి వచ్చే ముందు ఉద్యోగం చేయకపోయినా పర్వాలేదు, కానీ ముందుగా మాత్రం వర్చువల్ ట్రేడింగ్ ద్వారా అనుభవం అనేది సంపాదించాలి. ఈ వర్చువల్ ట్రేడింగ్ మరియు జర్నలింగ్కి సంబంధించిన కొన్ని స్టెప్స్ని ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. ఈ కింది స్టెప్స్ని ఫాలో అవుతే మీకు ప్రాక్టికల్ లెర్నింగ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అవేంటంటే జిరోదా, సెన్సిబుల్, అలాగే ధన్లో వర్చువల్ ట్రేడింగ్ ప్లాట్ఫామ్ని వినియోగించుకోండి. అలాగే నెక్స్ట్ మీ ప్రతి ట్రేడ్ని ఎక్సెల్లో జర్నల్ చేయండి.
అలాగే నెక్స్ట్ ప్రతి వారం మీ మిస్టేక్స్ అండ్ లెర్నింగ్ని రాయండి. అలాగే నెక్స్ట్ మీకు సూట్ అయ్యే స్ట్రాటజీ డెవలప్ చేయండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్గా చూసుకుంటే మూడు నెలల పాటు స్ట్రాటజీ ఏకి స్టిక్ అవ్వండి. లాస్ వస్తే ఎందుకు వచ్చిందో బాగా అబ్జర్వ్ చేయండి. అలాగే మీ సైకలాజికల్ బిహేవియర్ అనేది ఎలా ఉందో గమనించండి. సో ఓవరాల్గా ఇవన్నీ చేయడం ద్వారా మీ ప్రాక్టికల్ లెర్నింగ్ అనేది ఇంప్రూవ్ అయ్యి మీరు స్టాక్ మార్కెట్లో రియల్ టైంలో లాసెస్ వచ్చే ఛాన్సెస్ అనేవి తగ్గుతాయి. ఇంకా నెక్స్ట్ టాపిక్ చూసుకుంటే ఇన్కమ్ డైవర్సిఫికేషన్. అంటే సైడ్ హస్టల్ను ఎప్పుడు వదలవద్దు. స్టాక్ మార్కెట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఇన్కమ్ సోర్స్ అయితే కాదు, ఎందుకంటే రిస్క్ ఫ్యాక్టర్ ఉన్న జాబితాలో ఇది మొదటి స్థానంలో ఉంటుంది. సో ఓవరాల్గా ఆల్టర్నేటివ్ ఇన్కమ్ సోర్సెస్ను కూడా మనం కన్సిడర్ చేయాలి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రీలాన్సింగ్, అంటే ఫినాన్స్ కంటెంట్, అలాగే వీడియో ఎడిటింగ్ మరియు డిజైన్స్ వంటివి. అలాగే నెక్స్ట్ టీచింగ్ మరియు కోచింగ్, అంటే స్టాక్ మార్కెట్కి సంబంధించిన వాటిని తెలుగులో మనం కోచింగ్ ఇవ్వడం. అలాగే నెక్స్ట్ యూట్యూబ్ ఛానల్. అలాగే next affiliate marketing for brokers and books and courses. So ఓవరాల్గా ఈ ఆల్టర్నేటివ్ ఇన్కమ్ సోర్సెస్ను కూడా మనం కన్సిడర్ చేస్తే మనకి సైడ్ హస్టల్ నుంచి ద్వారా కూడా కొంత మనీ అనేది వస్తుంది. ఇంకా కీ అడ్వైస్ చూసుకుంటే ఇన్కమ్ని హెడ్జ్ చేయడం ఆప్షన్స్లోనే కాదు, మీ జీవితంలో కూడా అవసరం. ఇంకా నెక్స్ట్ టాపిక్ చూసుకుంటే మైండ్ సెట్ అనేది మారాలి. అంటే ట్రేడర్ మైండ్ సెట్ అనేది అవసరం. ఎందుకంటే ఉద్యోగ మెంటాలిటీ అంటే స్టేబుల్ శాలరీ, అలాగే మంత్లీ ప్లానింగ్. కానీ ట్రేడర్ మెంటాలిటీ అంటే ప్రాబబిలిటీ, రిస్క్, అలాగే ఎమోషనల్ కంట్రోల్. సో ఓవరాల్గా మనం కనుక పెద్ద ట్రేడర్ కావాలంటే ఓవర్ ట్రేడింగ్ చేయడం మానేయండి. అలాగే లాస్ వస్తే బ్లేమింగ్ గేమ్ అనేది ఆపండి. అలాగే పేషెన్స్తో ఉండి నేర్చుకోండి. అలాగే నెక్స్ట్ మీకు నచ్చిన టైం ఫ్రేము, అలాగే స్ట్రాటజీ మరియు సెక్టార్ను ఎంచుకోండి. సో ఓవరాల్గా కీ క్వైట్ ఏంటంటే జీతం కోసం కాదు, జ్ఞానం కోసం ట్రేడ్ చేయండి. డబ్బు దానంతట అదే స్వయంగా వస్తుంది. సో ఓవరాల్గా కన్క్లూజన్ ఆఫ్ the video చూసుకుంటే ఉద్యోగం వదిలిపెట్టి స్టాక్ మార్కెట్ కెరియర్ మొదలు పెట్టడం అనేది పెద్ద నమ్మకంతో తీసుకునే దారి. కానీ ప్రిపరేషన్ లేకపోతే అదే దారి నష్టాల తలుపు కూడా కావచ్చు. కాబట్టి మొదటగా తెలుసుకోండి, నెక్స్ట్ నేర్చుకోండి, అలాగే పరీక్షించుకోండి, తర్వాతే నిర్ణయం తీసుకోండి. అలాగే నెక్స్ట్ మీరు స్టాక్ మార్కెట్ జర్నీలో ఎక్కడ ఉన్నారు, అలాగే ఉద్యోగం చేస్తూనే ట్రేడింగ్ చేస్తున్నారా, లేక పూర్తిగా ట్రేడర్గా మారిపోయారా, కామెంట్ సెక్షన్లో మీ స్టేటస్ను తెలపండి. ఇంకా ఇలాంటి మరిన్ని ప్రాక్టికల్ ఫినాన్షియల్ మోటివేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో కొంచెం ఇన్ఫర్మేటివ్గా ఉన్న లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.